మాజీ సీఎం జగన్ తన తీరు మార్చుకోకపోతే ఉన్న పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా చేజారిపోయే ప్రమాదం ఉందని రాష్ట్ర గనులు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర జోస్యం చెప్పారు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్న జగన్ ని రాష్ట్ర ప్రజలు పదకొండు సీట్లకే పరిమితం చేశారని ఇప్పుడు కూడా అలాగే వ్యవహరిస్తే ఉన్న ఆ పదకొండు మంది కూడా జారిపోతారన్న విషయాన్ని జగన్ గుర్తుపెట్టుకోవాలన్నారు సమావేశాలు విధంగా కానీ ఇప్పుడు జరిగినటువంటి ఈ సమావేశాలు చాలా ప్రజలందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు ప్రజా సమస్యల గురించి మాట్లాడుతున్నా కానీ ప్రజా సమస్యల మీద అధికారపక్షం కూడా అన్ని విషయాలు మొహమాట లేకుండా అడిగినటువంటి విధానం కానీ ఇవాళ చాలా బాగా జరిగినాయి దురదృష్టం ఏంటంటే ఒక అసమర్థమైనటువంటి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇవాళ నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తానని చెప్పి మరి మాట్లాడిన విధానం చూస్తే ఇవాళ ఆయన సిగ్గు తెచ్చుకోవాలి ఇవాళ మీకు ప్రజలు ఇవ్వలే ప్రతిపక్ష హోదా అనేది మేమిచ్చేది కాదు లేకపోతే ఇంకోటి ఇచ్చేది కాదు ప్రజలు మీకు కేవలం పదకొండు సీట్లు సాలరా అని చెప్పి మేము కూర్చోపెట్టారు మీరు వచ్చి ఆ పదకొండు సీట్లో కూర్చొని మీరు అడగాలేదండి ఉంటే దొంగతనంగా వచ్చి సంతకాలు పెట్టడం వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నాడు పదకొండు కూర్చోపెట్టారు ఇప్పుడు కూడా ఇదే రకంగా మాట్లాడితే రేపు జీరో ప్రజలు నేను పంపరు చట్ట సభలు పెట్టింది ఇందుకోసం చట్టసభలు ఉన్నది ప్రతి ఒక్కరికి హక్కు ఉంది ఇవాళ పదకొండు మంది కూడా జారిపోతారు గుర్తుంచుకోండి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇదే రకంగా మీ చెప్పు చేతలో ఉండాలని అనుకునే విధంగా వ్యవహరిస్తే ప్రజలు చీ కొడతారు ఖచ్చితంగా వాళ్ళు ఆ పదకొండు మంది కూడా జారిపోయి సభలకు వస్తారు అందుకని వచ్చి దొంగ సంతకాలు పెట్టేళ్ళు ఇవాళ చూశారు కదా ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో క్యాండిడేట్లు కూడా పెట్టుకునే దమ్ము లేదు మీకు లేదు అసలు ఇక మీకు ప్రజల్లో చీ కొడతా ఉన్నారు